అమీ ప్రొడక్షన్స్లో నా ఫస్ట్ సినిమా. కథ విషయానికి వచ్చేసరికి ఇది ఒక సస్పెన్స్ థ్రిల్లర్. మొదటిసారి పుట్టిన ప్రేమ ఎంత పవిత్రమో చూపించడమే చిత్రకథ. ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్, ఒక దొంగ, ఒక సాధారణ అమ్మాయి, ఈ ముగ్గురు మధ్య కథ ఇది. ఇక మా క్రూ మెంబర్స్ వచ్చేసరికి కెమెరామ్యాన్ దాము గారు, మ్యూజిక్ డైరెక్టర్ దిలీప్ గారు అండ్ ప్రసన్న గారు మా సినిమాకి డైలాగ్ రైటర్. ఆయన ఇదివరకు ఈటీవీలో జబర్దస్త్ లాంటి షోస్ చేశారు. ఈ మధ్య దళం మూవీకి writer.
My name is Satya. నేను సినిమా ఫీల్డ్ కంటే కూడా పొలిటికల్ ఫీల్డ్. మా మిత్రులంతా కలిపి సినిమా తీస్తున్నారు, ఈ సినిమాకి రావాలంటే రావడం జరిగింది. స్నేహితుల మీద తీసిన సినిమా కానీ, స్నేహితులు కలిసి తీసిన సినిమా కానీ అపజయం చూడలేదు. కోట్లు పెట్టి తీసిన సినిమాలు చాలా ఇబ్బంది పరిస్థితిలో, చిన్న సినిమాలు రేసు గుర్రంలా పరిగెడుతున్న సందర్భంలో ఓ మంచి సమయంలో మిత్రులంతా కలిసి ఒక ప్రాజెక్టుని చేయాలనుకున్నారు. ఆ ప్రాజెక్టే అమీ ఎంటర్టైన్మెంట్ ప్రొడక్షన్ నెంబర్ 1. ఇంకా పేరు కూడా నిర్ణయించబడినటువంటి ఈ సినిమాలో తెర ముందు కంటే తెర వెనక చాలా పెద్దవాళ్ళు ఉన్నారని విన్నాను నేను.
హలో, నేను రఘు కారు మంచి అండి, మీ అందరికీ తెలుసు. ముందుగా పాత్రికేయ మిత్రులకి అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ స్వాగతం. ఇది production number 1 Ami enterprise, Ami entertainments. Sairaj గారు, సత్య గారు, అలాగే జయరుష్ డైరెక్షన్లో వారిదే కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్. రవిబాబు ప్రధాన పాత్రలో సస్పెన్స్ థ్రిల్లర్ అండి. నాకు డైరెక్టర్ గారు మీరు సస్పెన్స్ ఎంటర్టైనర్గా ఉన్నారండి ఈ సినిమాలో అని చెప్పారు. అలా నేను ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా నేను complete cast and crew of Ami ఎంటర్టైన్మెంట్స్కి ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఆల్ the best.
నా పేరు క్రాంతి అండి. ఈ సినిమాకి సత్య అన్న, సాయిరాజ్ వీళ్ళందరినీ ఒక దగ్గరికి తెచ్చిన వ్యక్తి నేనే అని చెప్పుకుంటున్నాను గర్వంగా. ఈ అమీ ఎంటర్టైన్మెంట్స్ అంటే ఫ్రెంచ్ భాషలో అమీ అంటే మనకి ఫ్రెండు, సపోర్టర్ అండి. ఆ ఉద్దేశంతో దీనికి ఎంటర్టైన్మెంట్, అమీ ఎంటర్టైన్మెంట్ అని మనం పెట్టడం జరిగింది. ఇది ప్రొడక్షన్ నెంబర్ 1. మనం ఖచ్చితంగా దీన్ని ఒక మంచి సబ్జెక్ట్ తోటి ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి నాకు డైలాగ్ రైటర్ ప్రసన్న మెయిన్. ఆయన ఒక జబర్దస్త్ లాంటి కామెడీ షోలకి ఒక డైలాగ్ రైటర్గా ఉండి, నిన్ననే దళం సినిమా దానికి కూడా డైలాగ్ రైటర్గా, మాటల రచయితగా చేసి సక్సెస్ సాధించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి సపోర్టు మా వెనకాల ఇంకా చాలామంది టీం మెంబర్స్ అండి. ప్రవీణ్ పూడి గారు, మన ఎడిటర్, జులాయి, అత్తారింటికి దారేది ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు చేసిన ప్రవీణ్ పూడి గారు, అలాగే మన కిరణ్ కుమార్ గారు అండి ఆర్ట్ డైరెక్టర్గా.
నా పేరు దిలీప్ బండారి అండి. నేను ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా చేస్తున్నాను. ఇది కూడా నా ఫస్ట్ ఫిల్మ్ అనే చెప్పాలి. వేరే కమిట్మెంట్స్ అయినప్పటికీ మొట్టమొదటిసారిగా ప్రెస్ మీట్లో ఉన్న మొట్టమొదటి సినిమా ఇది. నేను ఇదివరకు షార్ట్ ఫిల్మ్స్, కొన్ని ఆల్బమ్స్ చేశానండి. అందులో నా ప్రతిభ నచ్చి ఎప్పటి నుంచో మేము ఈ రకంగా ఫ్రెండ్స్ అయ్యాం. మా అందరం మిత్రులం కలిసి చేస్తున్న ఒక మంచి ప్రాజెక్టు. డెఫినెట్గా సబ్జెక్టు చాలా బాగుంది. మంచి thriller subject with extraordinary love touch ఉన్న సినిమా.